స్థాపయామి, ధ్యాయామి, తతో నమస్కారం కరోమి. అలా కర్పూరం కర్పూరం కంటించండి, కర్పూరం కంటించండి. ఎండు కొబ్బరి వాడండి. నాన్న వదిలేదండి. నమస్కారం చేసుకుని అందరూ ఎందుకు పెట్టాం కదా. రైట్ అమ్మా, బాగా వినండి. మీ ఇంటికి ముష్టి వాళ్ళు వచ్చారనుకోండి, చూపించండి ఎలాగేస్తారు. మీ ఇంటికి ముష్టి వాళ్ళు వస్తారు కదా, ఇది చెప్పారు కదా, ఇది ముష్టి ముద్ర. ఈయన ఎవరైనా దేవతలు కదా, ఇది దేవముద్ర. ఇది ముష్టి ముద్ర, ఇది దేవముద్ర. నేను చెప్పాను కదా, ఒకటి మంత్రము, రెండు భావన, మూడు తంతు, నాలుగు ముద్ర. అంటే మన హిందూ సంప్రదాయంలో అన్ని పెట్టారు ఇక్కడ మనకి. ఓకేనా? ఇలా తీసుకొని చక్కగా మూడేళ్ళతోని స్వాహ అన్నప్పుడు మాత్రమే వెయ్యాలి. ముందేసినా వెనకేసినా మీ అకౌంట్లో రాదు. ఇవాళ ఉంది కదా మనకి ఫోన్ పే ఉంది కదా, ఒక నెంబర్ తేడా కొడితే ఏమవుద్ది చెప్పండి కనుక. అలా ఇప్పుడు ఇది కూడా అంతే, స్వాహ అన్నప్పుడే వెయ్యాలి. మీరు ముందేసినా ఉపయోగం లేదు, వెనకేసినా ఉపయోగం లేదు. ఓకేనా? అందుకే యజ్ఞం అంటే క్రమశిక్షణ, యాక్టివ్గా ఉండమంటారు స్వామి. ఇప్పుడు ముందు మనం గాయత్రి మంత్రం చేస్తున్నాము. గాయత్రి మంత్రం రెండోసారి స్వాహ చెప్పండి వెయ్యాలి. ఓకేనా అమ్మా తల్లి? మీరేం చేస్తారంటే నెయ్యి నాన్న, మీరు నెయ్యి వేసిన తర్వాత పక్క వాళ్ళకి ఇచ్చేయండి. అలా నెయ్యి మొత్తం తిరుగుతూ ఉండాలి, ఆవంద్రవి మాత్రం వాళ్ళ కంటికి వేస్తూ ఉండాలి. ఓకేనా? మీరు సౌకర్యంగా ఉంది కదంతా. ఓకే తల్లి, తీసేరా కలసం తీసే, నీకు ఇబ్బంది కాబట్టి కలసం వెనక ముందే పెట్టేసుకో. చేస్తాను. అదే లక్ష్మీ కటాక్షం అంతే. లక్ష్మీదేవి పుట్టినప్పుడు చూసారా, పక్కన ఏనుగులు ఉంటాయి చూసారా? అంటే అర్థం తెలుసా, ధనం ఉన్నవాడికి అహంకారం పెరుగుతుంది ఉద్దేశం. మతమయ్యానికి అంటారు కదా, అంటే మతం వచ్చేది మనకి. నేను చెప్పడం మా ఋషి చెప్పడం మా చెప్తున్నాను ఇక్కడ. ఓకే. ఓం మహాలక్ష్మాయ విద్మహి విష్ణు ప్రియాయ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ. ఇదం మహాలక్ష్మిదం నమః. సంకల్ప శక్తికి అగ్ని గాయత్రి. ఎవరైతే తెల్లవారి 5:30 నుంచి 6:30 వరకు తక్కువ బట్టలు వేసుకుని ఎండలో ఉన్నారనుకోండి, అది చాలా రోగాలు రావు. ఈ మధ్యన మన పిల్లలు ఎక్కువగా ఏసీలు ఎక్కువ పనిచేస్తున్నారు కదా పిల్లలు, వాళ్ళందరూ ఉదయం పూట ఒక అరగంట అప్పుడు పెద్దగా వేడనిపించదు కదా, ఆ టైం ఉన్నదనుకోండి డి విటమిన్ బాగా వస్తుంది, శరీరంలో రోమాలు ఉంటాయి కదా బాగా ఇచ్చుకుంటాయి.